Hi everyone, welcome to S competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి. మరి ఇక్కడ అప్డేట్ ఏంటి సార్ అంటే టెట్ నోటిఫికేషన్ విడుదల అనే దీనికి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి త్వరలో టెట్ రిలీజ్ చేస్తున్నారు. మరి దానికి సంబంధించి మరి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్ వీళ్ళందరికీ కూడా ఏ వయసు ఉండాలి, మరి పేపర్ 2 పేపర్ 1 ఇద్దరికీ టెట్ ఉంటుందా, మరి ఇలాంటి అన్ని అప్డేట్స్ కూడా మనకి ఏదో ఒక చిన్న జీవో రూపంలో అయితే రావడం జరిగింది. మరి ఆ జీవోలో ప్రత్యేకించి చెప్పుకుంటే మరి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి అలాగే పిహెచ్ వాళ్ళకి సంబంధించి ఎన్ని మార్క్స్ కట్ ఆఫ్ ఉండాలి, మరి ఏంటి అనే విధి విధానం రావడం జరిగింది. మరి అలాగే ఇంకా ఏంటి సార్ అంటే అక్కడ సంబంధించి అక్కడ పేపర్ 1 వాళ్ళ గురించి ఏమిటి కూడా ప్రస్తావించకోకుండా మరి పేపర్ 2A paper 2B వీళ్ళకి మాత్రమే ఇక్కడ టెట్ అనే నోటిఫికేషన్ వస్తుంది అని ఒక ఇన్ఫర్మేషన్ అయితే స్ప్రెడ్ అవుతుందండి. మరి అది ఎంతవరకు నిజం సార్? మరి ఓన్లీ వాళ్ళకి మాత్రమే పెడితే మరి ఎస్జిటి వాళ్ళు కొత్తగా రీసెంట్గా బయటకు వచ్చిన వాళ్ళ పరిస్థితి వాళ్ళు టెట్ పెట్టరా, లేకుంటే డైరెక్ట్ సో టెట్ కమ్ TRT రూపంలో డిఎస్సి రిలీజ్ చేస్తారా? మరి ఇలాంటి డౌట్స్ అన్ని అందరికీ ఉన్నాయండి. మరి ఎలాగో ఇన్ని రోజులు మోసపోయారు, మీరు మోసపోయారు, అందరూ కూడా మోసపోయామండి. మరి ఇక్కడ మళ్ళీ ఇప్పుడైనా నోటిఫికేషన్ వస్తుందా అంటే 100% డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అని ఎవరు కూడా చెప్పలేకున్నాం. మరి ఇక్కడ ఏదో టెట్ అంటున్నారు కాబట్టి మరి తెలంగాణలో ఇచ్చిన విధంగానే టెట్ ఇచ్చిన తర్వాత మరి ఒక వారం లేదా 10 రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయండి. ఎందుకంటే ఒకవేళ టెట్ కమ్ టీఆర్టీ ఇచ్చినా లేకుంటే డైరెక్ట్ డిఎస్సి ఇచ్చినా కూడా టెట్ ఇచ్చిన తర్వాత మరి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేకి అవకాశాలు అయితే ఉంటాయి. సార్ మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అని నా డౌట్ అండి. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనే దానికి సమాధానం ఏంటి సార్ అంటే సో బిఫోర్ అయితే ఎగ్జామ్ ఉండకపోవచ్చు, ఆఫ్టరే అంటే ఎలక్షన్స్కి బిఫోర్ అయితే ఎగ్జామ్ ఉండదండి. మరి ఆఫ్టర్ ఎలక్షన్స్ మాత్రమే ఇక్కడ ఎగ్జామ్ ఉండేకి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మరి ఏంటి సార్ దీనికి సంబంధించి ఇక్కడ మనకి ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఏమైనా దీనికి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా అంటే మరి ప్రభుత్వం నుంచి ఎటువంటి అఫీషియల్ న్యూస్ అయితే రాలేదండి. సార్ మరి ప్రభుత్వానికి ఏమైనా తిక్కబట్టిందా, మరి ఎందుకు టెట్ పెడుతున్నారు, ఏదో డిఎస్సిని పెట్టచ్చు కదా అనేసి చాలామంది డౌట్. మరి దీనికి సంబంధించి ఒక చిన్న వివరణ ఏంటంటే మరి రీసెంట్గా బీఈడి అయిపోయిన రీసెంట్గా కదండి, ఎవరైనా సరే ఏ బీఈడి అయిపోయిన వాళ్ళందరూ కూడా మరి గతంలో ఏం చేశారంటే ఎస్జిటికి మేము ఎలిజిబుల్ కదా అనేసి చాలామంది కూడా పేపర్ 1 మాత్రమే రాసి పేపర్ 1లో మాత్రమే క్వాలిఫై అయ్యారు. మరి అలాంటి వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు అన్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో ప్రభుత్వం భావించి మరి ఇక్కడ టెట్ అనేది నిర్వహించే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. అది దానికి సంబంధించి. మరి అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి కొత్తగా ఎవరైతే కోర్స్ చేశారో వాళ్ళు కూడా ఇక్కడ టెట్ క్వాలిఫై అవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇంకా టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కూడా మరి ఈ టెట్ రాసి అర్హత సాధించే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రభుత్వ పెద్దలు భావించి ఈ విధంగా ఇచ్చే కూడా టెట్ అవకాశం అయితే ఉంది. మరి టెట్ ఇచ్చిన తర్వాత సార్ అట్లైనా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారా అంటే టెట్ ఇచ్చిన తర్వాత ఒక వారానికి కానీ డిఎస్సి ఉండే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈ నెల 31వ తేదీ మరి డిఎస్సికి సంబంధించి కీలకమైన నిర్ణయం అయితే తీసుకుంటారు అనేసి మనకి ఒక ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మరి ఆ రోజు ఏమైనా మనకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చే కూడా అవకాశం అయితే ఉంటుందండి. ఇది దానికి సంబంధించి మరి ఎవరేమైనా కూడా ఎవరు కూడా మీ ఆలోచనలు ఏవి కూడా మార్చుకోవద్దండి. ఎందుకంటే మరి ఒకరేమో టెట్ అంటారు, ఇంకొకరేమో డిఎస్సి అంటారు, ఇంకొకటి టెట్ అసలు ఉండదు, డిఎస్సి ఉండదు, మరి అన్ని పోస్టులు ఉంటాయి, ఇన్ని పోస్టులు ఉంటాయి, ఇలాంటి రకరకాల ఆలోచనలు, రకరకాల వ్యర్థ ప్రయోజనాలు మాటలు మాట్లాడుతున్నారండి. మరి ఈ సోషల్ మీడియాలో వచ్చేటువంటి న్యూస్ అన్నీ కూడా చూసి మీ టైం అయితే వేస్ట్ చేసుకోవాకండి. ఇది దానికి సంబంధించి ఇంకా ఇక్కడ సార్ ఒకటి చిన్న విషయం ఏంటంటే, మరి ఇక్కడ టెట్ ఇచ్చినా, టెట్ కమ్ టీఆర్టీ ఇచ్చినా, లేకుంటే డిఎస్సి ఇచ్చినా కూడా మరి ఇక్కడ తెలుగు కంటెంట్ అండ్ మెథడాలజీ పుస్తకాలని సో రూపొందించడం జరిగిందండి. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఇక్కడ తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకాన్ని న్యూ సిలబస్కి అనుగుణంగా రూపొందించామండి. అంటే మీకు ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు పూర్తి న్యూ సిలబస్ పెట్టాను. నైన్త్ వచ్చేసి ఓల్డ్ సిలబస్, అంటే నైన్త్ న్యూ ఉంది, నైన్త్ ఓల్డ్ రెండు కూడా పెట్టి ఇక్కడ రూపొందించడం జరిగింది. సార్ ఎందుకు రూపొందించారు నైన్త్ న్యూ అండ్ ఓల్డ్ అంటే, మీరు గతంలో 2014-18 పరిశీలిస్తే మరి అక్కడ ఇచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో న్యూ అని పెట్టి సిలబస్లో ఓల్డ్ బిట్స్ కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయండి. మరి ఇలా జరుగుతుందనే ఉద్దేశంతో మరి ఎవరికి అన్యాయం జరగకుండా ఉండడం కోసం ఖచ్చితంగా మరి నైన్త్ న్యూ అండ్ ఓల్డ్ రెండు కూడా మెన్షన్ చేసి మనం మెటీరియల్ అనేది రూపొందించడం జరిగింది. ఇదానికి సంబంధించి మరి మెథడాలజీ విషయంలోకి వస్తే, మెథడాలజీ విషయంలో మరి ఓల్డ్ టెట్ అండ్ డిఎస్సిలో వచ్చినటువంటి ఎన్నో ప్రశ్నలు మనం మెటీరియల్లో పొందుపరిచి దాదాపు 800 బిట్స్ను మనం తెలుగు మెథడాలజీ మెటీరియల్ కూడా రూపొందించడం అనేది జరిగిందండి. ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి రెండు మెటీరియల్స్ కావాలి అనుకుంటే ఆ రెండు మెటీరియల్స్ కాస్ట్ ఎంత సార్ అంటే జస్ట్ 440 రూపీస్ అండి. మరి అవి రెండు కూడా తీసుకున్న వాళ్ళకి మన యాప్లో మీకు సంబంధించి క్లాసెస్ అనేవి కూడా ఫ్రీగా యాక్టివేట్ చేస్తాను and free home delivery. And ఇంకా ఏంటి సార్ అంటే ఆ తెలుగుకు సంబంధించిన ఎగ్జామ్స్ కూడా మీకు ఫ్రీగా యాక్టివేట్ చేయడం అనేది కూడా జరుగుతుందండి. ఇదానికి సంబంధించినటువంటి information. Thank you all of you teachers.